హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. నేను ఈరోజు మన డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారికి, మన ఆంధ్రప్రదేశ్ ఉప మంత్రి గారికి, ఉప ముఖ్యమంత్రి గారికి సో నేను జన్మదిన శుభాకాంక్షలు చెప్తున్నాను సార్. మీరు ఇలాంటి పుట్టినరోజులు మరెన్నో ఎన్నో మరెన్నో జరుపుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, పది పది తరాలు మీరే ఉండాలని. నాకైతే మీరంటే చాలా ఇష్టం. సో అలా అని చెప్పేసి నేను బట్టలు చింపుకొని అంత చేయను. సో మీరంటే నాకు చాలా గౌరవం కూడా. సో అయితే నేనేం చెప్దాం అనుకుంటున్నానంటే, ప్రతి ఒక్కళ్ళు మీ పుట్టినరోజు చాలా ఇష్టంగా జరుపుకుంటారు. ఇంట్లో నెంబర్కి జరుపుకున్నట్టు, ఒక ఫ్యామిలీ మెంబర్ చూసుకున్నట్టు చూసుకుంటారు. సో అలాగే చాలామంది మీకు బర్త్డేలు, విషెస్లు చాలా చెప్తుంటారు. సో నేను నేను అనుకునేది ఏంటంటే, అలాంటివి చేసేటప్పుడు పేద పిల్లలకి, అనాథలకి అలాంటివి జరపడానికి మీరు ఎక్కువ ఆలోచించండి. సో మీరు అలా ఆలోచిస్తే ఆయన ఇంకా హ్యాపీగా ఫీల్ అవుతారు. మీరు అలా ఖర్చు పెట్టి చేసినా ఆయన అంత యాక్సెప్ట్ చేయరు అవి. సో లేని వారికి మీరు చూడండి, రక్తదానం, అన్నదానం చాలా గొప్పవి. ఇలాంటివి ఏదన్నా చూడండి. ఇంకొకటి ఏంటంటే, చదువు లేని పిల్లల్ని ఒక్క పిల్లని అడాప్ట్ చేసుకొని మీరు చదివించిన వాళ్ళ ఫ్యూచర్ చాలా బాగుంటుంది. అది మీరు ఆయనకి ఇచ్చి ఇస్తున్న పెద్ద గిఫ్ట్ అవుతుంది. సో నాకు ఇంత చిన్న ఆలోచన మీరు నచ్చితే దయచేసి మీరు లైక్ చేయండి. ఎందుకు చెప్తున్నానంటే నాకు వ్యూస్ వస్తున్నాయి కానీ లైక్స్ అయితే రావట్లేదు. సో మీకు నచ్చితే లైక్ చేయండి ప్లీజ్. I'm so sorry నేను ఏదైనా తప్పుగా మాట్లాడుంటే. And thank you for.